ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సినిమా మేకింగ్‌లోనే కాదు, ప్రమోషన్స్‌లోనూ జక్కన్న రేంజ్ని ఎవ్వరూ టచ్ చేయలేరు. అప్‌డేట్స్‌తో సంబంధం లేకుండా అప్కమింగ్ సినిమాని వార్తల్లో ఉంచటంలో రాజమౌళిని మించిన వారు ఎవ్వరూ ఉండరు. వారణాసి రిలీజ్కి ఇంకా ఏడాదిన్నర సమయం ఉన్నా ఆల్రెడీ ఏదో ఒక అప్డేట్తో వార్తల్లో కనిపిస్తూనే ఉంది ఈ సినిమా. తాజాగా ఓ టెక్నీషియన్ చేసిన కమెంట్స్ ఈ సినిమా మీద అంచనాలు మరింత పెంచేశాయి.
దర్శక ధీరుడు రాజమౌళి కెప్టెన్సీలో సూపర్ స్టార్ Mahesh Babu హీరోగా తెరకెక్కుతున్న global movie Varanasi teaser release దగ్గర నుంచి ఈ సినిమా టాప్లో ట్రెండ్ అవుతూనే ఉంది. తాజాగా ఆ అంచనాలను మరింత పెంచే అప్డేట్ ఇచ్చారు దేవాకట్ట. దర్శకుడు దేవాకట్ట రాజమౌళి సినిమాలకు రైటింగ్లో హెల్ప్ చేస్తుంటారు. గతంలో బాహుబలి సినిమాలో సూపర్ హిట్ అయిన ఏది మరణం అనే సెన్సేషనల్ డైలాగ్ రాసింది ఆయనే. ఇప్పుడు ఈ దర్శకుడు వారణాసి సినిమా కోసం కూడా వర్క్ చేస్తున్నారు. అందుకే ఈ సినిమా ఏ రేంజ్లో ఉండబోతోందో హింట్ ఇచ్చారు దేవకట్ట. రాజమౌళి రూపొందించిన క్లాసిక్స్ మగధీర, ఈగ, బాహుబలి, ట్రిపుల్ ఆర్ సినిమాలను కలిపితే వారణాసి అవుతుందంటూ అంచనాలు పెంచేశారు దేవకట్ట. ఆయన ఏం చూపించబోతున్నారు అన్నది ఎవరి ఊహకు అందదన్నారు. ఈ కామెంట్స్తో అభిమానుల్లో అంచనాలు డబుల్ అయ్యాయి.